ఈరోజు మేము global leader, analyst group leader Everest వాళ్ళతో కలిసి క్వాలిజీల్ ఈ ఒక కొత్త వైట్ పేపర్ని రిలీజ్ చేస్తున్నాము. దానికోసమే ఈ ఫంక్షన్ చేస్తున్నాము. సో ఈ వైట్ పేపర్ ముఖ్య ఉద్దేశం reimagining enterprise quality, leveraging AI infused QE platforms for competitive advantage. So ఇప్పుడు మనం చూస్తుంటే ప్రపంచవ్యాప్తంగా లాస్ట్ 3-4 సంవత్సరాల్లో ఈ జనరేటివ్ ఏఐ అని ఒక కొత్త వేవ్ వచ్చింది. ఆ వేవ్ వలన మొత్తం ప్రపంచంలో ఎన్నో రంగాల్లో ఎలా పనిచేస్తారు, వర్క్ ఏ విధంగా ట్రాన్స్ఫార్మ్ అవుతుందో అందరం మనం అబ్జర్వ్ చేస్తున్నాం. సో అలాగే ఇప్పుడు మా సాఫ్ట్వేర్ కంపెనీస్లో ముఖ్యంగా సాఫ్ట్వేర్ డెవలప్మెంట్, సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ రంగంలో కూడా ఈ జనరేటివ్ ఏఐ పెను మార్పులను తెచ్చింది. ముఖ్యంగా పాత రోజుల్లో సాఫ్ట్వేర్ని డెవలప్ చేయడానికి మంచి నిపుణులు బాగా ప్రోగ్రామింగ్ లాంగ్వేజెస్ నేర్చుకొని వాళ్ళ సొంత తెలివితేటలతో ఆ వర్క్ని చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు ఈ జనరేటివ్ ఏఐ కొత్త రకమైన టూల్స్తో చాలా వర్క్ ఏఐ చేసేస్తుంది. సో అందులో క్వాలిజీల్ ముఖ్యంగా ఈ రంగంలో మార్పు జరగడం వల్ల మేము కూడా ఏం చేసామంటే ఒక కొత్త ఏఐ ప్లాట్ఫామ్ని ఇన్వెంట్ చేసాం. ఆ ఇన్వెంట్ చేసిన ప్లాట్ఫామ్తో మేము మా కస్టమర్స్ దగ్గరికి వెళ్ళి పాత రోజుల్లో చేసిన క్యూఈని ఎలా ఈ టూల్స్తో ఎక్కువ ఫాస్ట్గా వెలాసిటీ ఎలా ఇంక్రీజ్ చేయొచ్చు, క్వాలిటీ ఎలా ఇంప్రూవ్ చేయొచ్చు, అలానే ప్రొడక్టివిటీ ఎలా ఇంప్రూవ్ చేయొచ్చు అని మేము ఈ కొత్త మోడల్ని పట్టుకెళ్తున్నాము. అలాగే ముఖ్యంగా ఇంతకు ముందు కూడా మనం చెప్పినట్టు పాత సాఫ్ట్వేర్ని టెస్ట్ చేయడం, దాంట్లో ఏఐ ఉపయోగించడం, అది qmentisai ముఖ్య ఉద్దేశం. అలానే ఇప్పుడు మొత్తం ప్రపంచవ్యాప్తంగా బిజినెస్ సంస్థలన్నీ ఏఐతో ఉన్న కొత్త రకమైన టూల్స్, సాఫ్ట్వేర్ డెవలప్ చేస్తున్నాయి. బ్యాంక్స్ కొత్త రకమైన చాట్ బాట్స్ని అందిస్తున్నాయి. ఇన్సూరెన్స్ కంపెనీలు వాళ్ళ బిజినెస్ ప్రాసెస్లో జనరేటివ్ ఏఐ యూస్ చేసి చాలా ఇంటెలిజెన్స్ని ఆ వర్క్ ఫ్లోలో తెస్తున్నారు. సో అవన్నీ ప్రొడక్షన్లోకి పట్టుకెళ్ళాలంటే, ఎండ్ యూజర్ దగ్గరికి పట్టుకెళ్ళాలంటే ఈ బ్యాంకులు, ఇన్సూరెన్స్ కంపెనీలు ఆ సాఫ్ట్వేర్ని చాలా చాలా జాగ్రత్తగా డెవలప్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఏఐతో చాలా ప్రమాదం కూడా ఉంది. ఇది చాలా ఫాస్ట్గా, చాలా వేగంగా అన్నీ చేయొచ్చు, కానీ చాలా తప్పులు చేయడానికి కూడా చాలా అవకాశం ఉంది. దాన్నే మనం హెల్యూసినేషన్ అంటాం. ఆ హెల్యూసినేషన్ ప్రాబ్లము లేకపోతే ఇంకొకటి ప్రాబ్లం ఫెయిర్నెస్. ఇవి అన్నీ ఈ ఏఐ సిస్టమ్స్ అన్నీ చాలా డేటాతో ట్రైనింగ్ అవ్వబడ్డాయి. ఆ డేటాలో ఉన్న బయస్ వలన ఈ ఏఐ సిస్టమ్స్ చాలా తప్పులు కూడా చేస్తాయి ఫెయిర్నెస్ ప్రాబ్లంలో. లైక్ ఒక loan application AI system approve కానీ రిజెక్ట్ చేసినప్పుడు దాని ట్రైనింగ్ బట్టి, ఫర్ ఎగ్జాంపుల్ ఆ ట్రైనింగ్లో ఉమెన్కి చాలా రిజెక్ట్ చేశారు, మెన్కి ఎక్కువ అప్రూవ్ చేశారు. సో కొత్తగా అడిగినప్పుడు ఉమెన్ క్యాండిడేట్స్ వస్తే రిజెక్ట్ చేయొచ్చు, అది బయస్ అంటాం. ఇలాంటి కొత్త ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఈ ఏఐ సిస్టంలో. అవన్నీ చాలా చాలా జాగ్రత్తగా క్వాలిటీని మనం అబ్జర్వ్ చేయకపోతే మన బ్యాంకులకి, మన ఇన్సూరెన్స్ కంపెనీకి చాలా ప్రమాదం వస్తుంది. ముఖ్యంగా ఇప్పుడు యూరోపియన్ యూనియన్ వాళ్ళు ఆగస్టులో యూరోపియన్ యూనియన్ ఏఐ యాక్ట్ అనేది ప్రవేశపెట్టారు. ఆ యాక్ట్లో ఎనీ సిస్టమ్, ఏ బ్యాంక్ కానీ, మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ కానీ, ఇన్సూరెన్స్ కంపెనీ కానీ వాళ్ళు ఏఐని ప్రవేశపెడితే వాటిలో ఈ ఫెయిర్నెస్ ప్రాబ్లం కానీ, ఈ హెల్యూసినేషన్ ప్రాబ్లం కానీ ఉంటే చాలా విపరీతంగా పెనాల్టీస్ పెట్టారు. సో ఆ విధంగా చూస్తే అందుకే ఇప్పుడు ఏమవుతుందంటే చాలామంది ఏఐని యూజ్ చేస్తున్నారు, కానీ ఏఐని ఇంకా ప్రొడక్షన్లోకి తీసుకురాలేకపోతున్నారు. సో ఇప్పుడు క్వాలిజీల్ మేము వ్యాలిడేట్ అన్న కొత్త ప్లాట్ఫామ్ కూడా తీసుకొని ఈ జనరేటివ్ ఏఐ సిస్టమ్స్ని ఏ విధంగా జాగ్రత్తగా క్వాలిటీ ఇంజనీరింగ్ చేయాలి అనేది మేము ప్రవేశపెడుతున్నాం. సో ఇవన్నీ ఇన్నోవేషన్లు జరుగుతున్నాయి ఇప్పుడు ఈ ఫీల్డ్లో. ముఖ్యంగా మేము ఫోకస్ చేస్తుంది క్వాలిటీ ఇంజనీరింగ్ ఫీల్డ్.